స్టేజ్ మూతున్న మీ అందరూ నలభై తొమ్మిది యాభై వార్డుల ఆత్మీయ సభకు పిలిచిన కపిర శ్రీనివాస్కి అందరికీ నా నమస్కారం ఈరోజు మొదటి మీటింగ్ అనుకోండి నాకు తెలుగుదేశంలో ఈరోజు మీ అందరూ మీ అందరూ హుషారు చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది నాకు నాది ఇట్లే ముందుకు పోవాలని మీ అందరికి కూడా కోరుకుంటున్నాను మనకి త్వరలోనే ఎలక్షన్లు ముందున్నాయి మీ అందరూ అదృష్టం నారాయణ గారు మీకు ఎమ్మెల్యేగా పోటీ చేయడం పోయినసారే ఆయన చేసిన అభివృద్ధి పనులకి మీరందరూ పోయినసారే రిజల్ట్ ఇచ్చి ఉండాలా ఎందుకు పొరపాటు చేశారో నాకైతే తెలీదు నేను ఏ పార్టీలో ఉన్నా అది చెప్పగలుగుతున్నా తమ ముందు ఎందుకు చెప్పగలుగుతున్నా అంటే ఈరోజు నెల్లూరు సిటీలో అభివృద్ధిగా చూస్తే ఎంతో గొప్ప పనులు చేయించింటాడు ఈరోజు నేను మన అజీజ్ ఇంటికి పౌణ్యం ఆ రోడ్లు చూసి రోడ్డు ముందు ఈ ఇంటి ముందు అంటే మొదటిసారి నేను పోవడం ఈరోజు ఆ రోడ్డు ముందు వచ్చి ఈ రోడ్లన్నీ ఎప్పుడేసారు చాలా బాగుండ ఈ రోడ్లు అన్న నా పక్కన ఉన్న రూపు కుమారు ఇవన్నీ నారాయణ సార్ వేపించాడు అన్న అది ఆయన నా పక్కనే ఉన్నాడు అడగండి మీరు నేను అబద్ధం చెబుతుంటే అదే మాట చెప్పాడు సో ఆ రోడ్లు ముందు నేను చూసిన హరనాథపురం రోడ్లు ఇప్పుడు చూస్తే ఎప్పుడో నాలుగు ఐదేళ్ళ నాడే ఇటువంటి రోడ్లు అంటే ఎంత అభివృద్ధి చేస్తున్నారో చేయించున్నారో ఎక్కడి నుంచి ఆ డబ్బు తీసుకొచ్చి నెల్లూరుకి పెట్టడం అంటే కూడా చిన్న పని కాదు ఈరోజు ఫండ్స్ అనే డబ్బు అనేది చాలా కష్టంగా ఉంది ఎక్కడికైనా ఎందుకంటే అభివృద్ధికి డబ్బు తీసుకొచ్చి పెట్టాలంటే గవర్నమెంట్లో లో ఈరోజు చాలా కష్టంగా ఉంది ఎక్కడ కూడా బ్యాంకు లోన్లు తేవాలన్నా కష్టంగా ఉంది రకరకాల సమస్యలు అయినా కానీ ఆ రోజు అవి చేయించాడంటే మీరందరూ కూడా ఈరోజు నారాయణ గారిని గెలిపించి ఇప్పుడే శ్రీనివాసులు రెడ్డి చెప్పినట్టు ఒక లక్ష ఓట్ల మెజారిటీతో మీరందరూ నారాయణ గారిని గెలిపించాలా అంటే నన్ను కూడా ఎంపీగా మీ అందరూ ఆశీస్సులు ఉండాలా నాకు కూడా సో ఈరోజు ఇక్కడికి వచ్చిన దానికి నాకు సంతోషంగా ఉంది అందరికీ కోరుకునేది ఒకటే మన అందరం కలిసి రేపు చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రులు చేయాలా అది మన ఫైనల్ గోల్ సో మీ అందరికి కూడా నేను ఒక్కటే రిక్వెస్ట్ చేసేది నారాయణ గారిని మీరు గెలిపిస్తే అదే అక్కడ దాకా తీసుకుపోతుంది నన్ను కూడా మీరందరూ గుర్తుంచుకొని ఎంపీగా కూడా గెలిపించండి నమస్కారం అందరికీ